హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి 2025లో జరగబోతున్న శని గ్రహం యొక్క గోచార ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. శనీశ్వరుడు మీకు కుంభరాశి నుంచి మీనరాశికి గోచరిస్తున్నాడు. 2025 మార్చి నెల 29వ రోజు ఈ ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు 2027 జూన్ నెల 3వ తేదీ వరకు ఉంటుందన్నమాట. ఇంతలోనే శనీశ్వరుడు మీకు వచ్చేసి వక్రిస్తాడు. ఆ వక్ర ఫలితాలు కూడా మనం ఫ్యూచర్లో తెలుసుకుందాం. ఆ ఫలితాల్ని కూడా మీరు వినాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది తరచుగా, లేదంటే సరిగా రాదన్నమాట. ఇప్పుడు ముఖ్యంగా మీకు వచ్చేసి మీ యొక్క జన్మ రాశికి శనీశ్వరుడు గోచరిస్తున్నాడు అంటే మీకు జన్మ శని అనేది ప్రారంభించబోతుంది. మీ యొక్క జన్మ రాశిలోనే చంద్రుడు ఉంటాడన్నమాట. అంటే చంద్రుడు ఏ రాశిలో అయితే ఉన్నాడో అదే మన జన్మ రాశి కాబట్టి మీ యొక్క చంద్రుడు ఉన్న స్థానానికి శనీశ్వరుడు వచ్చాడు కాబట్టి మీకు కొంచెం వర్క్ ప్రెషర్ అనేది ఉంటుంది. కొంచెం బర్డన్గా మీరు ఫీల్ అవుతారు. కొంచెం ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. డెసిషన్స్ తీసుకోవటంలో చాలా ఇబ్బంది పడతారు. కన్ఫ్యూషన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మొదటి చుట్టూ జరిగిన, రెండవ చుట్టూ జరిగిన, మూడవ చుట్టూ జరిగిన ఈ ఫలితం అనేది ఉంటుంది. కొంచెం మానసికంగా మీరు భారంగా ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉందన్నమాట. అయితే మీ యొక్క జన్మ జాతకంలో యోగమైన గ్రహస్థితులు, అలానే యోగ జాతకంగా ఉండి మంచి దశాభుక్తులు జరిగితే ఈ ఫలితాలు అనేది మీకు ఏది వర్క్ అవ్వదన్నమాట. మీకు అది యోగంగా ఉన్నప్పుడు. కానీ మీకు వచ్చేసి అంతటి యోగదాయకమైన జాతకంలో గ్రహస్థితులు లేకపోతే ఇప్పుడు చెప్పిన ఈ ఫలితాలు అనేది వర్తిస్తుంది. మొదటిసారిగా మీకు ఏలినాటి శని ప్రభావం అనేది స్టార్ట్ అయ్యింది అంటే మొదటి చుట్టూ జరిగే వాళ్ళకు వచ్చేసి మోస్ట్లీ మీరు 27 లోపే ఉంటారు, మ్యాక్సిమం చెప్తున్నాను. సో స్టూడెంట్స్గా ఉండేందుకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు నేను తీసుకునే డెసిషనే కరెక్ట్ అని మీరు నమ్మేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ స్టడీ నేను చేస్తాను, ఇది నేను ఎవరి మాట వినకుండా పోవటము, ఎవరు చెప్పే విషయాలు మంచి విషయాలు అక్సెప్ట్ చేయకుండా చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు, లైఫ్ లెసన్స్ అనేది మీరు నేర్చుకునేందుకు అవకాశాలు ఉంటుంది. సో లైఫ్ లెసన్స్ నేర్చుకోవడం కూడా చాలా మంచిదే, ఎందుకంటే దానివల్ల మనం ఇంకా బాగా లైఫ్ని లీడ్ చేయగలుగుతాము. అయితే ఈ లైఫ్ లెసన్స్ నాకు వద్దు, నేను స్మార్ట్గా ఉండాలనుకుంటున్నానంటే మీరు తప్పకుండా నిదానంగా ఉండటం మంచిది. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, ఒక వెల్ విషర్ని సంప్రదించి మీరు డెసిషన్స్ తీసుకోవటం అనేది మీకు చాలా వరకు మంచిదన్నమాట. ఇక లవ్ రిలేషన్షిప్ విషయాల్లో కూడా కొంచెం తొందరపాటు నిర్ణయాలను అవాయిడ్ చేయడం మంచిది. మోస్ట్ ఆఫ్ టైం మీకు వచ్చేసి శనీశ్వరుడు మీ యొక్క సప్తమ స్థానం మీద దృష్టి ఉండటం కారణంగా కొన్ని తప్పుడైన నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం ఉంది. రిలేషన్షిప్ విషయాల్లో ఆఫ్టర్ మ్యారేజ్ నేను తప్పైన డెసిషన్స్ తీసుకున్నాను అన్నట్టుగా ఫీల్ అవ్వకుండా ఉండాలనుకుంటున్నారు అయితే మీరు తప్పకుండా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే విషయాలను లేదా మీ యొక్క వెల్ విషర్ చెప్పే విషయాలను మీరు అక్సెప్ట్ చేసుకోవటం మంచిది. అయితే ఇది అందరికీ కాదన్నమాట. ఎందుకంటే మీ యొక్క జన్మ జాతకం మొత్తం పరిశీలించి మీరు ఒక అస్ట్రాలజర్ని సంప్రదించి మీరు తెలుసుకుంటే మీకు చాలా వరకు మంచిదన్నమాట. సో లోకల్గా ఎవరైనా అస్ట్రాలజర్ ఉంటే మీరు సంప్రదించవచ్చు ఏదైనా లవ్ రిలేషన్షిప్ విషయాల్లో డెసిషన్స్ తీసుకోవడానికి. ఇక రెండవ చుట్టూ జరిగే వాళ్ళకు వచ్చేసి మోస్ట్ ఆఫ్ టైం చాలా వరకు మంచిదన్నమాట. మీరు తీసుకునే డెసిషన్స్ వల్ల మీరు వృత్తిలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కానీ మీకు కూడా కొంచెం స్ట్రెస్, ఆందోళనలు అనేది ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ స్ట్రెస్, ఆందోళన వల్ల మీరు లైఫ్లో ఎదుగుతారు, మంచి అభివృద్ధిని సాధిస్తారు. సో మీకు వచ్చేసి లైఫ్లో మంచి సక్సెస్ సాధిస్తారన్నమాట. డెఫినెట్గా కొంచెం శ్రమ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సక్సెస్ సాధించాలంటే మనం గమ్మున ఉంటే, ఊరికే ఉంటే కుదరదు కదా. సో ఆ స్ట్రెస్, అంత పోరాటం అనేది ఉంటుంది, ఛాలెంజింగ్ అనేది ఉంటుంది. కానీ లైఫ్లో మీరు తప్పకుండా ఎదుగుతారు. ఇక మూడవ చుట్టూ జరిగే వాళ్ళకు వచ్చేసి హెల్త్ రిలేటెడ్గా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశాలు అయితే ఉంటుంది. మోస్ట్లీ మీరు వచ్చేసి సీనియర్స్గా ఉండేందుకు ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అయితే మీకు వచ్చేసి ఆరోగ్యం బాగుందని మీరు అనుకుంటే మీరు తప్పకుండా దేవుడికి కృతజ్ఞతలు తెలపండి, కృతజ్ఞతతో ఉండండి. మీకు కూడా కొంచెం మానసికంగా ఇబ్బందులు, కొంచెం భారంగా ఫీల్ అవుతారు. సో మీ యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ నుంచి మీరు ఈజీగా తప్పించుకోవాలంటే మీరు తప్పకుండా దైవ ప్రార్థన, భక్తి, నిదానము, అలానే ఓపిక, సహనము ఇవన్నీ మీరు అలవరుచుకోవాలన్నమాట. సో మీరు ఓపికతో, సహనంతో ఉన్నట్టయితే మీరు తప్పకుండా ఈ ఏళ్నాటి శని ప్రభావం నుంచి, ఈ జన్మ శని ప్రభావం నుంచి మీరు ఈజీగా తప్పించుకోగలుగుతారు. సో ఆఖరిగా మీకు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఎవరిని కూడా మీరు పూర్తిగా నమ్మొద్దు. దానికంటే మీ యొక్క సొంత ఆలోచనలను మీరు వెంటనే నమ్మొద్దు. సో సొంత ఆలోచనలను మీరు కొంచెం ఆలోచించి దాని మీదే ఒక ప్రశ్నను అడిగి సెల్ఫ్ అవేర్నెస్తో ఉండండి. సో ఈ సెల్ఫ్ అవేర్నెస్ అనేది మీకు చాలా వరకు మంచిదన్నమాట. ఇక దృష్టి గురించి మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు మీ యొక్క తృతీయ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని, దశమ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. తృతీయ స్థానం మీద శనీశ్వర గ్రహం యొక్క దృష్టి ఉంది కాబట్టి మీ యొక్క ధైర్యాన్ని ప్రదర్శించడంలో, మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్ విషయాల్లో కొంచెం భయం అనేది కలగవచ్చు. సో ధైర్యంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ధైర్యంగా ఉండేందుకు మీరు మీ యొక్క ఇండివిజువాలిటీని ప్రదర్శించండి. అందులోనే సమస్య అనేది ఉంటుందన్నమాట. మోస్ట్లీ మీకు స్టూడెంట్స్గా ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది. తర్వాత మీ యొక్క రిలేషన్షిప్ విషయాల్లో కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలానే పార్ట్నర్షిప్ విషయాలు, ఇన్వెస్ట్మెంట్, అది వచ్చేసి మీకు మీ యొక్క ఫ్యామిలీ రిలేటెడ్ కావచ్చు లేదా మీ యొక్క బిజినెస్ రిలేటెడ్ కావచ్చు. ఈ విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు వహించాలి. దశమ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో కూడా మీరు జాగ్రత్తలు పాటించాలన్నమాట. సో ఫ్యామిలీ, మీ యొక్క ప్రొఫెషనల్ లైఫ్, మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ అన్నిటి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన విషయం. పైగా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క వర్క్ బర్డన్, మానసిక స్థిరత్వము, ఈ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో దైవ ప్రార్థన, భక్తితో ఉండండి, ఆంజనేయ స్వామిని వర్షిప్ చేసుకోండి, మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మీనరాశి వారికి 2025లో జరగబోతున్న శనిగ్రహం యొక్క గోచార ఫలితాలు ఈ విధంగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.